ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా శ్రీ ఉమామహేశ్వర ఆలయంలో వేకువజాము నుంచి కూడా ఈ అభిషేకాలు, పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. అలాగనే రాత్రి 9 గంటలకు విశాఖపట్నం తులసి నృత్యాంజలి నాట్య మండలి వారిచే సాంస్కృతిక కార్యక్రమాలు, భరతనాట్యం, జానపద నృత్యాలు, ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా తెల్లవారులు ఇక్కడ జరుగుతుంటాయి. ఆ మరుసటి నాడు కూడా అనగా రేపు ఉదయం మళ్ళీ అభిషేకాలు ప్రారంభమవుతాయి. 10:30 గంటల నుంచి మళ్ళీ ఈ పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం ఇక్కడ జరుగుతుంది. ఈ కళ్యాణ మహోత్సవంలో భక్తులందరూ విరివిగా వచ్చి ఈ యొక్క కళ్యాణాన్ని తిలకించి ఆ పార్వతీ పరమేశ్వరుల ప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా కోరుచున్నాం.
ఓం శ్రీకంఠాయ నమః, సమప్రియాయ నమః, ఉగ్రాయ నమః, కపాలినే నమః, కామాయ నమః. ఓం అంధకాసోదరాయ నమః, గంగాధరాయ నమః, అడాక్ష.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP Newsలో యాడ్స్ పొందండి.